ఓం శాంతి. మనం అక్టోబర్ మాసంలో అడుగుపెట్టాము. మరి అక్టోబర్ మాసము నవరాత్రులు, బతుకమ్మ ఇలా ఎన్నో పండుగల్ని జరుపుకోబోతున్నాము. మరి ఈ మాసంలో మనం ఎలాంటి పురుషార్థాన్ని చేయాలి అనేటువంటిది దాది గారు మనకు లెటర్ రూపంలో, పత్ర పుష్పం రూపంలో పంపించడం జరిగింది. ఈ పత్రపుష్ప యొక్క థీమ్ ఏంటంటే సంపన్నత और संपूर्णता को समीप लाने के लिए సంస్కార్ మిలన్ కి రాస్ కరో. సంపన్నత మరియు సంపూర్ణతని సమీపంగా తీసుకుని రావడానికి కోసము సంస్కారాల కలయిక యొక్క రాస్ని చేయండి. परम प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति स्नेही ब्रह्मा बाप समान उपराम और साक्षी दृष्टा के संस्कार धारण कर संपूर्णता के लक्ष्य को समीप लाने वाले, सदा आपस में संस्कार मिलन के रास करने वाले निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी. దాది ఏమంటున్నారంటే, పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా యొక్క అతి స్నేహిలు బ్రహ్మ బాబా సమానంగా సదా ఉపరామంగా, అంటే అన్నిటికంటే అతీతంగా సాక్షి దృష్ట యొక్క సంస్కారాన్ని ధారణ చేసి సంపూర్ణత యొక్క లక్ష్యానికి సమీపంగా వెళ్తున్నటువంటి సదా పరస్పరంలో సంస్కారాల యొక్క కలయిక యొక్క రాస్ని చేసేటువంటి నిమిత్తమైనటువంటి టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులు అన్నయ్యలు అక్కయ్యలందరికీ కూడా ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన యాద్, బాబా యొక్క స్మృతి, దాది యొక్క స్మృతిని స్వీకరించగలరు. बात समाचार। संगम युग की इन अमूल्य घड़ियों में याद और सेवा का बैलेंस रख आप सभी सदा उड़ती कला का అనుభव కర్ రహే హోంగే. ఆ తర్వాత సమాచారము, సంగమయుగంలో ఈ అమూల్యమైనటువంటి ఘడియల్లో గుర్తుపెట్టుకొని సేవ యొక్క బ్యాలెన్స్ను ఉంచుకుంటూ సదా మీరు ఎగిరే కళలను అనుభవం చేస్తూ ఉండవచ్చు. మధుబన్ में तो सेवाओं की बहार है। अनेक वर्गों की बहुत सुंदर कॉन्फ्रेंसेस चल रही है, जिसमें अनेकानेक प्रतिष्ठित मेहमान आकर खूब रिफ्रेश होकर बाबा के कार्यों के गुणगान करते जाते हैं. మరి దాది అంటున్నారు, మధువనంలో అయితే రకరకాల సేవల యొక్క అలలు వ్యాపిస్తూనే ఉంటాయి. అనేక వర్గాలు అంటే వింగ్స్ యొక్క చాలా మంచి కాన్ఫరెన్సెస్ నడుస్తూ ఉన్నాయి. వీటిలో అనేక రకాలైనటువంటి చాలా గొప్ప గెస్ట్లు వస్తున్నారు. చాలా బాగా బాబా ఇంట్లో రిఫ్రెష్ అయ్యి బాబా యొక్క కార్యం యొక్క గుణగానాన్ని చేసి వెళ్తూ ఉంటారు. मीठे बाबा ने अपने बच्चों को इस कलयुगी विश्व को परिवर्तन करने की बहुत बड़ी जवाबदारी दी है. మధురమైన బాబా తన పిల్లలకి కలియుగంలో విశ్వ పరివర్తన చేసేటువంటి చాలా పెద్ద బాధ్యతని ఇచ్చారు. బాబా कहते बच्चे आपकी पवित्र वृत्ति से तमोगुणी प्रकृति का और आपकी दृष्टि से इस पुरानी सृष्टि का परिवर्तन होगा. మరి బాబా ఏమంటారంటే మీ యొక్క పవిత్రమైన వృత్తి ద్వారా తమోగుణి ప్రకృతి మరియు మీ యొక్క దృష్టి ద్వారా పాత సృష్టి యొక్క పరివర్తన జరుగుతుంది అని అంటారు. वर्तमान समय बाप दादा का विशेष इशारा है कि बच्चे हर घड़ी को अंतिम घड़ी समझ हर संकल्प श्वास को समर्थ बनाओ. వర్తమాన సమయంలో బాప్దాదా యొక్క విశేషమైనటువంటి సైగ ఏంటంటే పిల్లలు ప్రతి ఘడియని అంతిమ ఘడియగా భావిస్తూ ప్రతి సంకల్పాన్ని శ్వాసని సమర్థంగా తయారు చేసుకోండి అని. अब मनसा వాచా కర్మణ మే కోయి భీ బనావటి రూప్ నా హో. ఇప్పుడు మనస వాచ కర్మణాల్లో ఏ కల్తీ కూడా ఉండకూడదు. अंदर जो भी पुराने भाव स्वभाव का किचड़ा है उसे परिवर्तन कर सच्चाई और सफाई का गुण धारण करो. లోపల ఏదైతే పాత భావ స్వభావాల యొక్క చెత్త ఉందో దాన్ని పరివర్తన చేసి సచ్చాయి సఫాయి కా గుణ ధారణ కరో, సత్యతని స్వచ్ఛతని ధారణ చేయండి. జో కరో జో సోచో వహి వర్ణన్ కరో. ఏది చెయ్యాలో ఏది ఆలోచించాలో అదే వర్ణించాలి. जो ऐसे सच्चे साफ है वही सबके प्रिय है. सच्चे बच्चों पर సాహెబ్ भी రాజీ होता है. మరి ఎవరైతే ఇలా సత్యంగా స్వచ్ఛంగా ఉంటారో వారే అందరికీ ప్రియులుగా ఉంటారు. మరి అలాంటి సత్యమైన పిల్లలతో బాబా కూడా రాజీ అవుతారు. సచ్చే దిల్ పర్ సాహెబ్ రాజీ. अभी बाप दादा बच्चों के आपस में संस्कार मिलन के राज देखना चाहते हैं. इसके लिए एक दो की बातों को समझो, स्वीकार करो और सबको सत्कार दो. इससे ही संपूर्णता और सफलता समीप आएगी. ఈ సమయంలో బాప్ దాదా పిల్లలందరినీ పరస్పరంలో సంస్కారాల మిలనం యొక్క రాస్ చేస్తూ ఉండటం చూడాలనుకుంటున్నారు. దీనికోసము ఒకరినొకరు చెప్పినటువంటి విషయాల్ని అర్థం చేసుకోండి, స్వీకరించండి, ప్రతి ఒక్కరికి గౌరవాన్ని ఇవ్వండి. దీంతోనే సంపూర్ణత మరియు సఫలత సమీపంగా వస్తుంది. जब आपस में संस्कारों में समानता आ जाएगी तब एक दो के समीप आएंगे. ఎప్పుడైతే పరస్పరంలో సంస్కారాలలో సమానత వస్తుందో అప్పుడే పరస్పరంలో మీరు సమీపంగా వస్తారు. जैसे साकार रूप के संस्कार उपराम और साक्षी दृष्टा के रहे, ऐसे हम बच्चों को भी इन संस्कारों में समानता लानी है. ఎలా అయితే సాకార రూపంలో బాబా యొక్క సంస్కారాలు ఎలా ఉండేవి, ఉపరామంగా సాక్షి దృష్టగా ఉండేవి, అలా మనం పిల్లలం కూడా ఈ సంస్కారాల్ని మన లోపల తీసుకుని రావాలంటే బాబా సంస్కారాలతో మనం సమానతను తీసుకుని రావాలి. इस समय जब हम सबके दिलों पर विजयी बनेंगे तभी भविष्य में విశ్వ మహారాజన్ బన్ సకేంగే. ఎప్పుడైతే ఈ సమయంలో మనము విజయిగా అవుతామో అప్పుడే భవిష్యత్తులో విశ్వ మహారాజులుగా కాగలుగుతాము. अभी संस्कारों और संकल्पों को एक दो से मिलाना है. ध्यान रखना है कि हमारी स्थिति स्तुति के आधार पर ना हो. ఇప్పుడు మన సంస్కారాల్ని సంకల్పాల్ని ఒకరినొకరు కలుపుకోవాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మన యొక్క స్థితి పొగడ్తల ఆధారంతో జరగకూడదు అని. जब स्तुति निंदा के समान स्थिति रहेगी तब संस्कार टकराएंगे नहीं. ఎప్పుడైతే స్తుతి నింద సమాన స్థితిలో తీసుకుంటారో అప్పుడు సంస్కారాల్లో ఘర్షణ ఉండదు. अभी से विस्मृति के अथवा हार खाने के संस्कार मिटाने हैं. इसके लिए अपने आप से दृढ़ प्रतिज्ञा करनी है कि यह संस्कार, यह व्यर्थ संकल्प कभी भी उत्पन्न नहीं होने देंगे. जब ऐसी दृढ़ प्रतिज्ञा करेंगे तब अंत में विजयी बनेंगे. మరి దాది అంటున్నారు, ఇప్పుడు విస్మృతి మరియు ఓడిపోయేటువంటి సంస్కారాల్ని తొలగించుకోవాలి. ఏ ఏ సంస్కారాలు? విస్మృతి యొక్క సంస్కారాలు మరియు మాయతో ఓడిపోయే సంస్కారాల్ని తొలగించుకోవాలి. దీనికోసము స్వయంతో దృఢ ప్రతిజ్ఞ చెయ్యాలి. ఈ సంస్కారాలు, ఈ వ్యర్థ సంకల్పాలు నాలో ఎప్పుడూ ఉత్పన్నం కానివ్వను అనేటువంటి దృఢ సంకల్పం చెయ్యాలి. ఎప్పుడైతే ఇలాంటి దృఢ ప్రతిజ్ఞను చేస్తారో అప్పుడు అంతిమంలో విజయిగా అవుతారు. బాబా कहते बच्चे, अभी क्यों क्या के व्यर्थ संकल्पों की क्यों समाप्त करो, तब संपूर्ण बनेंगे और ड्रामा के भावे पर एक रस स्थैर्यम रहेंगे.
బాబా అంటారు, పిల్లలు ఇప్పుడు ఎందుకు ఏంటి అనేటువంటి ఈ వ్యర్థ సంకల్పాలు అనేటువంటి క్యూని సమాప్తం చేసినట్లయితే సంపూర్ణంగా అవుతారు. డ్రామా యొక్క భావి అంటే ఏదైతే డ్రామా ఫిక్స్ అయి ఉందో దానిపైన ఏకరసంగా స్థిరంగా ఉంటారు. ఆ పురాణి నేచర్ బదల్కర్ ఈశ్వరీయ నేచర్ బనాలు. ఇప్పుడు పాత స్వభావాన్ని మార్చుకుని ఈశ్వరీయ స్వభావాన్ని తయారు చేసుకోండి. కోయి భీ పురాణా సంస్కార్ పురాణి ఆదత్ నా రహే. ఏ విధమైనటువంటి పాత సంస్కారాలు పాత అలవాట్లు ఉండకూడదు. సదైవ్ యహీ కోషిష్ కర్నీ హై कि హమారీ కిసీ భీ చలన్ ద్వారా కోయి కో దుఃఖ నా హో. ఎప్పుడూ ఇదే ప్రయత్నం చేయండి. మా యొక్క ఏ నడవడిక ద్వారా ఎవ్వరికీ ఎప్పుడూ దుఃఖం కలగకూడదు. ఎన్ని ధారణలు చెప్పేశారు దాది చూడండి. ఇవన్నీ కూడా మనము ఈ రోజు నుండి ఏదైతే అవ్యక్త ఇషారాలు వింటామో దాని యొక్క థీమ్ కూడా ఇదే అన్నమాట. మేరే చలన్ సంకల్ప్ వాణి హర్ కరం సుఖదాయి హో, యహ హే బ్రాహ్మణ్ కుల్ కి రీతి. దాది అంటున్నారు, నా యొక్క నడవడిక, నా సంకల్పాలు, నా మాట, నా కర్మలు అన్నీ సుఖదాయిగా ఉండాలి. ఇదే బ్రాహ్మణ కులం యొక్క విధానం ఇది. బోలో ऐसी రీతి అప్నాతే హుయే అప్ని శ్రేష్ఠ స్థితి బనాయి హై నా. మరి దాది అంటున్నారు, చెప్పండి మీరందరూ కూడా ఇలాంటి విధానాన్ని అనుసరించి మీ శ్రేష్ఠ స్థితిని తయారు చేసుకున్నారు కదా. ఏ విధానాన్ని? నా యొక్క నడవడిక, సంకల్పాలు, వాణి, కర్మలు ఎల్లప్పుడూ సుఖదాయిగా ఉండాలి. ఇది విధానం. समय भी अंतिम घड़ियों की सूचना दे रहा है, ज़रूर सबका అటెన్షన్ होगा. సమయం కూడా అంతిమ క్షణాల యొక్క సూచననిస్తోంది. ఇది కూడా మీరందరూ అటెన్షన్ పెట్టే ఉంటారు, పెట్టారు కదా. గత మాసంలో మనం చూసాము, నిర్వేర్ అన్నయ్య ఎవరైతే యజ్ఞం యొక్క స్తంభము, బాబా సేవ కోసం నిమిత్తంగా పెట్టినటువంటి నలుగురు అన్నయ్యల్లో ఒకరైనటువంటి నిర్వేర్ అన్నయ్య కూడా సడన్గా తన యొక్క దేహాన్ని త్యాగం చేసి బాబా యొక్క ఒడిలో చేరుకోవడం జరిగింది. సో ఇవన్నీ సమయం యొక్క అచానక్ సడన్గా జరిగేటువంటి విషయాలు కదా. సో దీనిపైన అటెన్షన్ ఉంచండి. అచ్చా, ఆప్ సభీ ఖుష్ మౌజ్ మే హోంగే, సబ్కో యాద్ ఈశ్వరీయ సేవ మే బిక్కి రతన్ మోహిని దాదీజీ. సో మీరందరూ కూడా చాలా సంతోషంతో ఉండొచ్చు. అందరికీ బాబా యొక్క స్మృతి ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. సో ఇది దాది యొక్క ప్రేమతో కూడా రాసినటువంటి పత్రము, మనందరికీ పంపించినటువంటి ఈ పత్రపుష్పం.
మరి ఈరోజు నుండి ఈ విషయాల గురించి ఏదైతే ఈ అవ్యక్త ఇషారా ఉందో దాన్ని కూడా మన జీవితంలో అప్లై చేస్తూ రోజు కొద్ది కొద్దిగా పురుషార్థం చేస్తూ ఈ అక్టోబర్ మాసంలో ఇంకా ముందుకు వెళ్ళేటువంటి మనం ఒక సంకల్పాన్ని, దృఢ ప్రతిజ్ఞని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.